హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. తెలంగాణలో ఇంకా అందని బతుకమ్మ చీరలు, పండుగకు పాత చీరలే. అసలు ఈ తెలంగాణలో అతి ప్రాముఖ్యమైన పండుగల్లో తెలంగాణ ప్రజలు చేసుకునేది ఒక దసరా, బతుకమ్మ పండుగ అండి. మరి ఈ పండుగకు ప్రతి ఏటా కూడా ఏ గవర్నమెంట్ ఉన్నా కానీ బతుకమ్మ చీరలు పంపిణీ చేసే ఆనవాయితీ అయితే వస్తూనే ఉంది. అయితే ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి తెలంగాణలో బతుకమ్మ పండుగ కోసం ప్రతి మహిళలకు, అంటే డ్వాక్రా గ్రూప్లో ఉండే ప్రతి ఒక్క మహిళకు రెండేసి చీరల చొప్పున పంపిణీ చేస్తామని చెప్పేసి అని అన్నారు. కానీ ఇప్పటి వరకు కూడా డ్వాక్రా సంఘాలకి చాలా జిల్లాల్లో ఇంకా చీరలు అయితే అందలేదండి. మనకి ఇంతకుముందు కూడా ఒక జిల్లాకి సంబంధించి ఒక న్యూస్ అయితే వచ్చింది కదా అండి. ఇదిగోండి, ఇంతకుముందు కూడా మనకి ఒక న్యూస్ అయితే వచ్చింది. ఇది మహబూబ్ నగర్కి సంబంధించిందండి. అక్కడ కూడా చీరలు అందలేదని ఒక ప్రకటన అయితే రిలీజ్ చేశారు న్యూస్ పేపర్స్లో. 21వ తేదీ నుంచి బతుకమ్మ సంబరాలు స్టార్ట్ అయినా కానీ ఇప్పటి వరకు కూడా కొన్ని డ్వాక్రా సంఘాలకి చీరలు అయితే అందలేదు. అందకపోవడం వల్ల ఈ సంవత్సరం మిస్ అయితే వచ్చే సంవత్సరానికి చీరలు అయితే పంపిణీ చేస్తాము, లేదంటే సంక్రాంతికి పండుగకు పంపిణీ చేస్తామని చెప్పేసి అని అయితే అంటున్నారు. ఈ సంవత్సరం అయితే 100% డ్వాక్రా సంఘాలకి చీరలు అయితే అందనట్లేనండి. ఇక నెక్స్ట్ ఇయర్ అయితే అందచ్చు మరి, లేదంటే కనుక రేపు వచ్చే సంక్రాంతి పండగకైనా ఇవ్వచ్చేమో మరి. ఈసారి అయితే మాత్రం చాలామందికి మిస్ అయిపోతాయి ఈ చీరలు అయితే. ఇంతకుముందు పాత గవర్నమెంట్ ఉన్నప్పుడు మరి ప్రతి చోట కూడా, అంటే రేషన్ షాపులు ఏవైతే ఉన్నాయో అక్కడ ఈ డ్వాక్రా సంఘాల్లో లేని వాళ్ళకి కూడా చీరలు పంపిణీ చేసేసారు. మరి ప్రజెంట్ ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ ఏమో డ్వాక్రా సంఘాల్లో ఉండే మహిళలకే ఇస్తాము, డ్రెస్ కోడ్ లాగా వాడుకోవాలని చెప్పేసి అని అంటున్నారు. కానీ డ్వాక్రా సంఘాల్లో లేని మహిళలు ఓట్లు వేయలేదా అని చెప్పేసి అని చాలామంది అయితే కామెంట్స్ అయితే చేస్తున్నారు. నిజమే కదా అండి, మరి డ్వాక్రా సంఘాల్లో లేని మహిళలు కూడా ఓట్లేసి గెలిపించారు కదా, మరి వాళ్ళకు కూడా న్యాయం చేయాలి కదా. ఒకరికిచ్చి ఒకరికి ఇవ్వకపోతే బాధే కదండి. ఇంతకుముందు పాత గవర్నమెంట్ అంటే బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రతి ఒక్క మహిళలకి రేషన్ షాపుల్లో, కానీ అప్పట్లో నాణ్యత కూడా లేవని చెప్పేసి అని చాలామంది మహిళలు గొడవలు పడేవారు. కానీ ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం 800 ఖరీదు చేసే చీరలు పంపిణీ చేస్తామన్నారు. కానీ అవి కూడా కనీసం ఇప్పటి వరకు కూడా పంపిణీ చేయలేదు. మరి ఇప్పటి వరకు కూడా చీరలు అనేది చాలా డ్వాక్రా సంఘాలకైతే అందలేదండి. మరి ఈ సంవత్సరం మిస్ అయితే వచ్చే సంవత్సరం పంపిణీ చేస్తాము, లేదంటే వీలుంటే సంక్రాంతి పండుగకి పంపిణీ చేస్తామని చెప్పేసి అని అంటున్నారు.
సో చూద్దామండి, మరి ఇప్పుడు మిస్ అయిన వాళ్ళందరికీ కూడా సంక్రాంతికి పంపిణీ చేస్తారా లేదా అనేది తప్పకుండా మీకు తెలియజేస్తాను. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.